శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి వాళ్లకు ఈ శని సవ్యదృష్టి నుండి వక్రదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చాడు కాబట్టి కుంభంలోనే ఉండి ఈ నవంబరు నుండి వచ్చేటువంటి ఉగాది పండుగ వరకు కన్యారాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది అంటే, కుజుడు మిథునములో ఉండిన, గురువు వృషభములో ఉండిన, చంద్రుడు మామూలుగా ఇప్పుడు మారుతూ ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా కన్యారాశి వాళ్లకు మహాద్భుతమైనటువంటి యోగము ఉన్నది. ఇల్లు కొనుక్కునేటువంటి వాళ్ళు ఇల్లు కొనొచ్చును, వాహనాలు కొనేటువంటి వాళ్ళు వాహనాలు కొనవచ్చును, కొత్తగా వ్యాపారాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలు చేయవచ్చును, వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు వివాహము జరుగుతుంది. డబ్బులు నాకు లోన్లు రావాలి, ఒక పెద్ద అమౌంట్ లోన్ రావాలి అనుకునేటువంటి వాళ్లకు లోను వస్తుంది. రుణాలు తీర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ నాలుగు నెలల్లో అద్భుతముగా రుణాలు తీర్చుకునేటువంటి యోగము కూడా ఉన్నది. యజ్ఞయాగాది క్రతువులు దైవానుగ్రహము అనేటువంటి దాని వలన మీరు తప్పకుండా యజ్ఞయాగాది క్రతువులలో అనూహ్యముగా పాల్గొనడము కానీ, లేదా మీరే చేద్దాము అనుకునేటువంటి భావనతో రావటము కానీ, పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పరిచయాలు కలగడము కానీ, అనూహ్యముగా గొప్పవాళ్ళు మిమ్మల్ని పిలవటము కానీ, సన్మానించటము కానీ, లేదా ఉన్నట్టుండి పదవి రావటము కానీ, లేదా ఉద్యోగము లేని వాళ్లకు ఉద్యోగము రావటము కానీ, లేదా అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగుపడటము కానీ, లేదా ఎప్పుడో రావాల్సినటువంటి డబ్బులు అనూహ్యముగా పట్టునాయనా నీ డబ్బు అని ఇవ్వడము కానీ, భూముల వలన క్రయ విక్రయాల వలన భూములు కలిసి రావటము కానీ, నాకు కించిత్తు ఆవగించంత భూమి లేదు అనుకునేటువంటి వాళ్లకు కూడా ఎవరో ఒకరు నీకు పటు ఈ భూమిలో నువ్వు ఉండు అనేటువంటిది ఒకచోట ఇవ్వటము కానీ, ఇలాంటివి మనము ఊహించనటువంటి పరిణామాలు జరుగుతాయి. ఎన్నడూ ఫ్లైట్ ఎక్కని వాడు ఫ్లైట్ ఎక్కడం, ఎన్నడూ ఒక ఊరు నేను ఈ ఊరు నేను జీవితంలో చూడలేదు అనుకునేటువంటి వాడు చూడాలి అనుకుని వెళ్ళటం, వేరే వాళ్ళు మిమ్మల్ని పిలుచుకు వెళ్ళటము, అసలు మనల్ని ఏమైనా వీడు ఒక మాట అంటాడేమో, మనకు ఇతని వల్ల మనకు భయం ఉంది అని అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళే పిలిచి మిమ్మల్ని మళ్ళీ ఆదరించటము, ఆ శత్రువు కూడా మీకు మిత్రుడుగా మారటము, ఇలాంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు కన్యారాశి వాళ్లకు జరగబోతున్నాయి. నేను ఇది అది అని నేను చెప్పను, అయితే రాశి ప్రకారముగా చెప్తున్నారు గురువుగారు, మాకు అలా జరగడం లేదు అని ఫోన్ చేసేవాళ్ళు చాలామంది. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను కూడా చూసుకోవాలి కదా, అది కొంచెం ఆలోచన చెయ్యండి. ఎందుకు రాశి ప్రకారముగా బాగున్నప్పుడు మీకు ఎందుకు బాగలేదు అని ఒక్కసారి ఒక్క క్షణం కనుక మీరు ఆలోచన చేసినారంటే అద్భుతముగా మీ జాతకము మలుపు తిరగబోతుంది అనేటువంటిది తథ్యం. ఎవరు ఏమి కావాలనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. మనము బాగుపడాలన్నా మన చేతుల్లోనే, చెడిపోవాలన్నా మన చేతుల్లోనే. ఎంతోమందికి నేను సహకారం చేశాను, నాకిప్పుడు చేసేవాళ్ళు లేరు అని ఒక మూలన కూర్చున్నటువంటి వాళ్ళు కూడా అనూహ్యముగా బయటికి రాగానే, ఏమయ్యా నీకోసం ఇన్నేళ్ల నుంచి ఎతుకుతున్నాను, ఇప్పుడు కనపడ్డావా, రా నీకు ఒక పని చెప్తాను అని చెప్పి పిలుచుకుపోయి మీ తెలివితేటలకు మంచి పని దొరుకుతుంది, తద్వారా మీరు సంపాదించుకోగలుగుతారు, మళ్ళీ పునః మీరు పూర్వ వైభవం సాధించగలుగుతారు. ఎవ్వరూ ఎక్కడా కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు కన్యారాశి వాళ్ళు. రాజకీయ నాయకులకు సలహాలు ఇచ్చేది మీరు, వ్యాపారస్తులకు సలహాలు ఇచ్చేది మీరు, ఉద్యోగం చేసుకుంటుంటే ఉద్యోగస్తులు పై అధికారులకు సలహాలు ఇచ్చి మెప్పు పొందేది మీరు, మంచి ఆర్గనైజేషన్ చేసి మెప్పు పొందేది మీరు. కాని పనులు కూడా నెల రోజుల్లో చేయాల్సినటువంటి పని వారం రోజుల్లో చేసి చూపించేటువంటి తత్వం ఉన్నది మీకు. మీ వాగ్ధాటి వేరు, మీ మనస్సు వేరు, మీరు అనుకుంటున్నది అనుకున్నట్టు జరగడానికి చాలా అనుకూలవంతముగా ఉన్నదిగాక ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మాకు మేలు జరగాలి అని మీరు అనుకునేటువంటి వాళ్ళు మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే ఒకటిన్నర కిలో బియ్యము, ఒకటిన్నర కిలో నల్ల నువ్వులు ఒక ఏడు శనివారాల పాటు మీరు ప్రతి శనివారము ఒకటిన్నర కిలో ఒకటిన్నర కిలో ఇలా దానము చేయండి. ఒక ఏడు శనివారాలు మీకు తప్పకుండా మేలు జరుగుతుంది గాక. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోండి, పరిహారాలుంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు. అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు. ఎంత తిరుగుతారో, ఎంత శ్రమ పడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము, లేదా ఉద్యోగము నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు, కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగడము కానీ, లేదా అప్గ్రేడ్ కావటము కానీ, ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ, వాహనాలు కొనటము, ఇల్లు కొనడము, అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము. శ్రమ అనేటువంటిది ఉండాలి. ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు. అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు. ఉన్నట్టుండి గౌరవిస్తారు. పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవడము, అధికారుల నుండి ప్రశంసలు పొందటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే త వెళ్ళే విధముగా ఉండటము, అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహకారం సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు. అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు. అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గనక మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది శనివారాలు, అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు ఒకటింపావు కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి. నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి, మేలు జరుగుతుంది. అలా తొమ్మిది శనివారాలు చేయండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి. అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విజయోస్తు.